సో హాయ్ గైస్, ఈ వీడియో BGMI Lite వాళ్ళకే కాదు, BGMI వాళ్ళు కూడా చూడవలసిన వీడియో. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. చాలా వీడియో లైక్ కూడా మర్చిపోతున్నారు, కొంచెం లైక్ కూడా సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు మధ్యాహ్నం BGMI వాళ్ళు క్రాఫ్టన్ బాబే ఒక సర్వే పెట్టారు. ఇప్పటి వరకు వచ్చిన సర్వేస్లో the best survey ఇది చెప్పాలంటే. అండ్ వీడియో మొత్తం చూసాక మీరు కూడా ఈ సర్వే అని సబ్మిట్ చేయండి గైస్, మనకి హెల్ప్ అవుతుంది. గేమ్లోని ఏ ఇష్యూస్ ఉన్నాయో మనం చెప్తే వాళ్ళు క్లారిటీకి సాల్వ్ చేస్తారు అన్నట్టుగా ఈ సర్వే ఉంది. అండ్ సర్వే లింక్ కూడా మీకు సింపుల్గా కామెంట్ సెక్షన్లో ఇచ్చాను, తర్వాత చెక్అవుట్ చేయండి ఈ వీడియో తర్వాత. సో ఫస్ట్ క్వశ్చన్ చాలా బాగుంది, మీకు BGMIలో ఏ ఇష్యూస్ ఉన్నాయి? నేనైతే ఏ ఇష్యూస్ ఉన్నాయో నాకు FPS drop గురించి అండ్ చీటర్స్ గురించి అలా చాలా ఉన్నాయి. సో నేనైతే సెలెక్ట్ చేశా. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీకు ఏ ఇష్యూస్ ఉన్నాయో సెలెక్ట్ చేసుకోండి. కేవలం 3 మాత్రం మనం సెలెక్ట్ చేసుకోవచ్చంట. సో మీకు ఏ ఇష్యూస్ ఉన్నాయో ఆలోచించి సెలెక్ట్ చేసుకోండి. అండ్ అదొకటే కాదు, చాలా అడిగాడు, మీరు యూసీ కొంటారా, ఒకవేళ కొంటే దేనికి వాడతారు, రాయల్ పాస్గా, ఎక్స్ సూట్గా, క్రేట్ ఓపెనింగ్గా, చాలా క్వశ్చన్స్ అడిగారు. అండ్ ఇంకో క్వశ్చన్ డిఫరెంట్గా అడిగారు. సో మీకు ఒక సింగిల్ మ్యాచ్ ఎంత టైం డ్యూరేషన్ ఉంటే బాగుంటుంది అని అడిగారు. సో నేనైతే 15 minutes, 15 minutes పెట్టా. లివికి ఆ డ్యూరేషన్ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ లివికి ఆడుతుంటా. సో మీకేమనిపిస్తే అవి పెట్టండి. బట్ ఇష్యూస్ గురించి కూడా అడిగారు, అవి మాత్రం ఖచ్చితంగా మీకు ఏ ఇష్యూస్ ఉన్నాయో అవి కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుని పెట్టండి గైస్. అండ్ నెక్స్ట్ అలాగే కిందకు వస్తే, మీకు BGMI Lite కావాలా, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు లేనిది మీకు BGMI Lite కావాలని సర్వేలో అడుగుతున్నారు. సో ఇది నా చిన్న సజెషన్, అదేంటంటే కావాలని పెట్టండి. అంటే హై ఎండ్ డివైస్ వాళ్ళు ఆటోమేటిక్గా BGMI ఆడుతుంటారు, లో ఎండ్ డివైస్ వాళ్ళకి BGMI Lite వచ్చింది అనుకోండి, వాళ్ళు కొంచెం హెల్ప్ అవుద్ది కదా. సో కొంచెం వాళ్ళు కూడా పీస్ఫుల్గా రిలాక్సేషన్తో ఆడతారు ల్యాగ్ లేకుండా. అండ్ చాలామంది BGMI Lite గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఫైనల్గా వీళ్ళైతే ఆలోచన వచ్చింది, వీళ్ళకి సర్వే ఇలా తీసుకొచ్చారు కావాలా లేదా అనేసి. అండ్ ఇది ఒకటే కాదు, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కిందన. Want this, maybe, don't want అనేసి ఆప్షన్స్తోని పెట్టారన్నమాట. అంటే 20 ప్లేయర్స్తో మ్యాప్ కావాలా, అలా చాలా అయితే అడిగారు. మీకు ఏమనిపిస్తే అవి పెట్టండి. అండ్ కిందన వచ్చేసరికి BGMI Lite వస్తే యాడ్స్ కన్ఫామ్ ఉంటాయి, అంటే యాడ్స్ అడ్వర్టైజ్మెంట్ యాడ్స్ ఉంటాయి కదా, సో అవి అయితే కన్ఫామ్ ఉంటాయి అనేసి క్లారిటీ ఇస్తారు. బట్ ఏ విధంగా తేవాలి, సో క్రేట్స్ ఉంటాయి కదా, అంటే మన యాడ్ చూసిన తర్వాత క్రేట్స్ కలెక్ట్ చేసుకోవచ్చు, ఆ విధంగా కావాలా, లేకపోతే ఈ యాడ్ చూస్తేనే గేమ్ స్టార్ట్ అవుతుంది, సో ఆ విధంగా తేవాలా, లేకపోతే గేమ్ ఎండ్ అయిపోయిన తర్వాత యాడ్ ప్లే అవుతుంది, ఆ విధంగా తేవాలా. సో ఈ సర్వే ప్రకారం చూస్తే గేమ్లో అయితే చాలా ల్యాగ్ ఉంది. సో ల్యాగ్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే మీరు ఫేస్ చేస్తున్నారో దాని గురించి అడుగుతున్నారు. అండ్లో ఎండ్ డివైస్లో అయితే ల్యాగ్లు అసలు ఆడలేకపోతున్నారు, గేమ్ క్రాష్ అయిపోతే అలా జరుగుతుంది. సో వాళ్ళ కోసం BGMI Lite తేవాలి అని ఒక ఆలోచన వచ్చింది వాళ్ళకి, అందుకే ఈ సర్వే పెట్టారు. సో దీని ప్రకారం చూస్తే ఫ్యూచర్లో BGMI Lite వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి గైస్. సో ప్రజెంట్ అయితే సర్వేలో అందరు లైట్ కావాలని పెడదాం, సో దానివల్ల మనకు నష్టం లేదు, లో ఎండ్ డివైస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో ఇదన్నమాట గైస్, ఈ వీడియోలో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అండ్ BGMI ఆడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ ఆప్షన్ని ఆలోచించుకొని పర్ఫెక్ట్గా పెట్టండి గైస్. సో అది క్రాఫ్ట్ బాబీ వరకు వెళ్ళాలి, మనకి ఏ ఇష్యూస్ ఉన్నాయి ఏంటి అనేది. సో ఇదన్నమాట గైస్, మీకు ఈ వీడియో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. BGMI Lite వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అండ్ దీని గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తా. కొంచెం ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.